గంటలు. మీకు 31/3 1/4 ఎందుకన్నామంటే రంజాను 30 అయితే 31 జరుగుద్ది, 31 రంజాన్ అయితే 1/4 జరుగుద్ది అనేసి స్పష్టంగా అందరికీ తెలియజేయడం జరిగిందండి. ఆ విధంగా అందరికీ క్లారిటీ ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో 29,927 మంది విద్యార్థులు ఈ సంవత్సరం ఎస్ఎస్సి పరీక్షలకి హాజరవుతున్నారండి. అందులో 28,523 మంది రెగ్యులర్ విద్యార్థులు అండి. మనకు ఓపెన్ స్కూల్కి సంబంధించినంత వరకు కూడా 938 విద్యార్థులు మనకు ఇక్కడికి హాజరవుతున్నారు. ఈ సంవత్సరం కొత్తగా ఏంటంటే 134 సెంటర్లతో పాటు సెంట్రల్ జైలు ఒకటి ఉందండి. ఈ 134 సెంటర్లో కూడా open school exams, SSC regular exams ఒకే స్కూల్లో జరుగుతుంది. దానికి ఒక 2 రూమ్స్, 3 రూమ్స్ లేదా 4 రూమ్స్ అక్కడ కేటాయించిన బట్టి జరుగుతుంది. దానికి చీఫ్ సూపరింటెండెంట్ వేరేగా వేయడం జరిగింది. రెగ్యులర్ ఎస్ఎస్సికి కూడా వేరేగా చీఫ్ సూపరింటెండెంట్లు మనం వేయడం జరిగిందండి. దీనికి సంబంధించినంత వరకు కూడా 134 సెంటర్స్లో 134 మంది చీఫ్ సూపరింటెండెంట్ని, డిపార్ట్మెంటల్ ఆఫీసర్ని వేయడం జరిగింది. వీరికి చక్కగా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ట్రైనింగ్కి మన గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా హాజరై వారి యొక్క సూచనలు, సలహాలు అన్నీ కూడా మరి చీఫ్ సూపరింటెండెంట్లు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ఈ పరీక్షా కేంద్రంలో త్రాగునీటి సదుపాయం, ఫర్నిచరు, వెలుతురు, గాలి వచ్చేటట్టు.